తెలంగాణలో పలు పార్లమెంట్ నియోజకవర్గాల నుంచి పోటీ చేసిన ప్రధాన పార్టీ అభ్యర్థులు తమ గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు తమ వెంటే ఉన్నారని dk aruna, renuka chowdhury, nama nageswara rao విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. భారీ మెజారిటీతో తమ గెలుపు ఖాయమని ముగ్గురు నేతలు అంటున్నారు.
మహబూబ్నగర్ పార్లమెంటు స్థానాన్ని బీజేపీ పార్టీ కైవసం చేసుకుంటుందనేటటువంటి పూర్తి విశ్వాసం ఉంది. నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి రైతన్నలు కానీ మహిళలు కానీ పెద్ద ఎత్తున మరి వారందరూ కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని తరలొచ్చి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకున్న సందర్భంగా వారికి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఖబర్దార్, ఈ జిల్లాలో నా కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు ఎవరినైనా ఏ విధంగా అయినా సతాయించారంటే నేను ఇక్కడే ఉంటున్నాను, ఇక్కడే ఉంటాను, మీ ఇంటికి నేను వస్తాను. ఆ నమ్మకం మీకు కుదిరిస్తున్నాను, నా వాళ్ళకి కుదిరించుకుంటున్నాను. కాబట్టి అన్యాయంగా మీరు ఎటువంటి చట్ట విరుద్ధంగా ప్రవర్తించారంటే జవాబు చెప్పాల్సిన అవసరం ఎంతైనా వస్తుంది. ప్రజాస్వామ్యంలో ప్రజలతో ప్రజలకే ఈ అడ్డగోలు విధానాలు పనికిరావు.
ప్రజలందరూ కూడా ఒకటే, ఎక్కడికి పోయినా కూడా విద్య విషయంలో, వైద్య విషయంలో, సంక్షేమ పథకాల విషయంలో, అదేవిధంగా డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఖమ్మం జిల్లా ప్రజలు ఈసారి మంచి మార్పుతోని నన్ను ఆశీర్వదించి కేసీఆర్ గారి యొక్క అభివృద్ధిని చూసి, వారి సంక్షేమ పథకాలు చూసి కారు గుర్తుపై పెద్ద ఎత్తున ఓట్లేశారనేది అన్ని దిక్కుల నుంచి కూడా వచ్చినటువంటి రిపోర్టు. ఆ విధంగా చూసుకున్నట్టయితే ఓవరాల్గా ఖమ్మం పార్లమెంటులో మంచి మెజార్టీతోని ప్రజలు నన్ను గెలిపిస్తారనే గట్టి నమ్మకం నాకుంది.